భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ ఆధ్వర్యంలో Jagityal జిల్లాలోని స్థానిక సమస్యలపై జిల్లా కలెక్టర్ వినతి పత్రం అందజేసి సమస్యలు పరిష్కరించాల్సిందిగా కోరారు. ఈ సందర్భంగా బీజేపీ జిల్లా అధ్యక్షులు యాదగిరి బాబు, ప్రధాన కార్యదర్శులు వడ్డపల్లి శ్రీనివాస్, నలవాల తిరుపతి, పిల్లి శ్రీనివాస్ తదితరులు మాట్లాడుతూ కోరుట్ల నియోజకవర్గం మల్లాపూర్ మండలంలోని ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీ మూసివేయడం, దీనివల్ల రైతులు వేరే పంటలు వేసుకోలేక ఇబ్బందులు పడుతున్నారని, ఫ్యాక్టరీ మూతపడడం వల్ల రెండు వేల కుటుంబాలు రోడ్డున పడినా వారికి వెంటనే ఐదు వేల రూపాయలు జీవన భృతిని ప్రతి నెల చెల్లించాలని, వెంటనే ముత్యంపేట షుగర్ ఫ్యాక్టరీని తిరిగి ప్రారంభించాలని, ఆత్మకూరులో ఏర్పాటు చేసిన ఇసుక రీచ్ల వల్ల గోదావరి ఇసుక తీయడం వల్ల భూగర్భ జలాలు తగ్గిపోయి రైతులకు పంటలకు అపార నష్టం జరుగుతుందని అన్నారు. ఆత్మకూరు ఇసుక రీచ్ను వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా వారు కోరారు.
ఐదుగురు ముగ్గురు అంటే ఇప్పుడు ప్రజావాణిలో మేము ఏమంటున్నాం అంటే ప్ర- ప్రజా ఇండివిజువల్ ఇండివిజువల్ చేయొచ్చు కదా, ఇండివిజువల్ ఇస్తాం మేము, ఇండి ఇండివిజువల్గా ఇస్తాం, ఇండివిజువల్గా పోయి ఇస్తాం మేము.
పది మంది పోతామండి. అట్లా కాదు సార్, ఇది కరెక్ట్ కాదు, ఇది పూర్తి అధ్వానం ఉన్నది. ఓకే, మీరు చెప్పండి, పర్వాలేదు సార్. ఒక్క నిమిషం శ్రీనివాస్ గారు, పది మంది పోయి ఇస్తాం మేము.
ఐదు మా అధ్యక్షుల వారు పోయి ఇచ్చేది వేరు, మేము అందరం ఇండివిజువల్గా పోయి ఇస్తాం.
మూడు కాన్స్టిట్యున్సీలు ఉన్నాయి సార్.
అదే అదే
ఇది మూడు కాన్స్టిట్యున్సీ.
మీరు మీరు తెలివిగా మాట్లాడితే నేను ఏం చెప్పలేను మీకు. ఇక మీరు బ్రదర్ అట్లా కాదు, మీరు ఇండివిజువల్ కంటే ఇట్లా రావద్దు, మీరు ఇండివిజువల్గా వచ్చి ఇవ్వాలి, మీరు ఇట్లా మాట్లాడొద్దు కదా.
తెలివిగా మాట్లాడేది ఉన్న విషయాలు మాట్లాడుతున్నాం మేము. మరి బొక్క బొక్క.
మీరే మీరే సార్ ఇటండి ఎస్ఐ గారు, ఐదుగురు ఓనర్.
మీరు అర్థం చేసుకోండి, మీరు అర్థం చేసుకోండి. ప్రజ మీరు సార్
మీకు ఏం మీరు ఏం చెప్పండి, కండువాలు తీయమని చెప్పండి. మీరు
నేను కండువాలు కాదు, కండువాలు తీయమని మీకు చెప్పాను. మీరు మెమోరాండం ఇవ్వద్దని చెప్తాను నేను. నాకు ముగ్గురిని మెమోరాండం ఇవ్వడానికి, మీరు ప్రజా సమస్యల గురించి మెమోరాండం ఇవ్వడానికి పోతున్నారు కాబట్టి ఒక ముగ్గురికి పర్మిషన్ ఇవ్వమని చెప్పింది.
మీరు అందరు కండువాలు తీసి ఆ గేట్లోకి వెళ్ళండి, మేము ముగ్గురు ఇళ్ళకి వెళ్ళొస్తాం.
ప్లీజ్ మీరు అర్థం చేసుకోండి. ఇక అది మీరు అట్లా అంటే.
ఈరోజు భారతీయ జనతా పార్టీ Jagityal జిల్లా శాఖ తరపున ఏదైతే Jagityal పట్టణంలో తర్వాత Jagityal జిల్లాలో స్థానిక సమస్యల గురించి కలెక్టర్ గారికి జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో మరియు జిల్లా శాఖ పట్టణ శాఖ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ వినతి పత్రం ఎందుకు ఇవ్వడం అంటే ప్రతి ఒక్క Jagityal మున్సిపాలిటీలో ఏదైతే వ్యవహార రోడ్డు కావచ్చు, తర్వాత డబుల్ బెడ్రూమ్ల గురించి, తర్వాత ఏదైతే మున్సిపాలిటీకి సంబంధించిన ప్రతి ఒక్క సమస్య గురించి వినతి పత్రం కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది.
పరిష్కరించాలని చెప్పేసి కలెక్టర్ గారికి జిల్లా అధ్యక్షుని ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మనకందరికీ తెలిసిన విషయమే, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి రెండు సంవత్సరాలు అవుతుంది. అనేక మోసపూరిత వాగ్దానాలు చేసి ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై వాగ్దానాలు పేరిట వాళ్ళు అధికారంలోకి వచ్చిన ప్రజల్ని మోసం చేసి, కానీ ఇంతవరకు కూడా ఏ ఒక్క హామీని కూడా వాళ్ళు నెరవేర్చలేదు. మన Jagityal విషయ Jagityal జిల్లా విషయానికి వస్తే అనేక సమస్యలు ఉన్నాయి. కానీ ఈరోజు మేము ఒక నియోజకవర్గానికి చొప్పున మూడు రెండు సమస్యలను ఎన్నుకొని కలెక్టర్ వారికి వినతి పత్రం సమర్పించడం జరిగింది. ఏదైతే మేము ఈరోజు సమస్యలు వారికి విన్నవించినామో ఇవన్నీ కూడా ప్రజల పక్షాన వచ్చిన విజ్ఞప్తులను పరిగణలోకి తీసుకొని ఈరోజు వారికి విజ్ఞప్తిని తెలియజేయడం జరిగింది.
ఈ సమస్యలన్నింటినీ కూడా వెంటనే పరిష్కరించాలి, ప్రజలకు న్యాయం జరగాలి, ప్రజల కోరికలను మన్నించాలని చెప్పేసి వారికి తెలియజేస్తూ, ఒకవేళ వారి సమస్యల్ని తొందరలో పరిష్కరించకపోతే భవిష్యత్ కార్యాచరణలో మేము తీసుకొని ప్రజల పక్షాన పోరాడతామని చెప్పి తెలియజేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై, జై హింద్.
భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈ యొక్క స్థానిక సంస్థల ఎలక్షన్ దాని గురించి, స్థానిక ఎలక్షన్ దాని గురించి ఈ యొక్క జిల్లాల జగిత్యాల జిల్లాలో ఉన్న సమస్యలను అన్నీ మేము తిరిగి ప్రతి కాన్స్టిట్యున్సీ తిరిగి సేకరించడం జరిగింది. ఎక్కడ ఏమేమి సమస్యలు ఉన్నాయని ఈ యొక్క ఇప్పుడు కోరుట్ల నియోజకవర్గానికి వస్తే sugar factory issue, sugar factory issue కొన్ని సంవత్సరాల సంధి నడుస్తుంది. ఆ ఇష్యూ ఈ మొన్న అంతకు మొన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినప్పుడు ఇప్పుడే మేము రెండు మూడు నెలల తీసుకొస్తాము షుగర్ ఫ్యాక్టరీని అని చెప్పి చెప్పడం జరిగింది. అంతకుముందు కే కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు అక్కడ ఉన్న ఎమ్మెల్యే వంద రోజులలో షుగర్ ఫ్యాక్టరీని తెరిపిస్తా అని చెప్పి కవిత గారు చెప్పడం జరిగింది. ఏవి కూడా చెప్పడమే కానీ చేయడం లేదు. మొన్న కూడా రీసెంట్లీ రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ఇక్కడ కోరుట్ల మన వెటనరీ కాలేజీకి మీటింగ్ పెట్టినప్పుడు కూడా ఈ with in shortly sugar factory తెరిపిస్తామన్నారు, అది తెరిపించడం లేదు. తర్వాత ఆత్మకూరులో ఉస్కే ఏదైతే టెండర్ ఉందో తీసుకుపోట్ల భూగర్భ జలాలు అవి డిస్టర్బెన్స్ అయ్యి రేపు పొద్దుగాల వర్షాలు పడే ఆ సూచనలు లేకుండా అదంతా ఎడారిలాగా తయారవుతుంది. అట్లా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ఎన్నో సమస్యలు ఉన్నాయి. అదేవిధంగా మన ధర్మపురి కాన్స్టిట్యున్సీకి వెళ్ళినప్పుడు అయితే ఇప్పుడు అక్కడ పిల్లి శ్రీనివాస్ గారు చెప్పిండ్రు, అక్కడ కాలేజీలు కట్టిస్తున్నారు, గెలిచిన యొక్క ఎవరైతే మంత్రి గారు ఉన్నారో, తర్వాత ప్రసాదం స్కీమ్ అన్నారు, ఆయన అన్ని విషయాలు చెప్పిండు. అవన్నీ కూడా ఇందులో మేము పొందపరిచినాము. సేమ్ టైం జగిత్యాల జిల్లా హెడ్ క్వార్టర్లో ఇప్పుడు యావర్ రోడ్ కావచ్చు, తర్వాత ఇక్కడ ఇది ఇందిరమ్మ ఇండ్లు, దానికోసము అందరూ మీడియేటర్లు బ్రోకర్లు తయారవుతున్నారని చెప్పి ఇప్పుడు మా జనరల్ సెక్రటరీ గారు చెప్పిండ్రు. ఇవన్నీ కూడా వాళ్ళ నోటీసులకు వచ్చినాయి కాబట్టి వీళ్ళు చెప్పిన దాంట్లో వందకు వంద శాతం కరెక్ట్ ఉన్నాయి. ఇది బయట జరిగే కార్యక్రమాలు ఏవి, ఇవన్నీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. తర్వాత యావర్ రోడ్ కానీ ఇక్కడ ఇంత పెద్ద డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో స్టేడియం లేదు, ప్రతి జిల్లాలో స్టేడియం ఉంది, ఇక్కడ కూడా స్టేడియం ఏర్పాటు చేయాలని చెప్పి వారికి విన్ వారికి వారికి కూడా వినతి పత్రం ఇచ్చడం జరిగింది. ఈ సమస్యలన్నింటినీ కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయినాం. కలెక్టర్ గారికి యొక్క వినతి పత్రం అందజేసినాము. దీన్ని తక్షణమే పరిష్కరిస్తారని చెప్పి మేము అనుకుంటున్నాము. ఒకవేళ దీన్ని ఏమాత్రం నెగ్లిజెన్స్ చేసినా పరిష్కరించకపోయినా దీన్ని మేము ముందున్న ముందు ముందు మేము ఏం చేయాలనేది మేము పార్టీ మేము అందరం కూర్చుండి దీన్ని డిస్కస్ చేసి దీని యొక్క ఈ యొక్క ఇవన్నీ వినతి పత్రాలు ఇచ్చినాయన్ని ఇమ్మీడియట్ పరిష్కారం చేసే చేస్తారని మేము ఆశిస్తున్నాం. చేయకపోతే పెద్ద మొత్తంలో జిల్లా లెవెల్లో ఆందోళన కార్యక్రమాలు చేసి గవర్నమెంట్ తోటి మెడల్ వంచి ఇవన్నీ కూడా చేపించడానికి మేము భారతీయ జనతా పార్టీ ప్రయత్నం చేస్తున్నామని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. భారత్ మాతాకి.